చేశానండి. తనకు కూడా అంతే ప్రేమించే అల్లుణ్ణి వెతకండి, లైఫ్ బాగుంటుంది. వస్తాను మాస్టరు.
అక్కడ నచ్చాడురా వాడు నాకు. అలాంటి వాడు ఎక్కడ దొరుకుతాడు చెప్పు? ఇప్పుడు నా టెన్షన్ అల్లా ఒక్కటే, మన అమ్మాయి వాడికి నచ్చటం కాదు, అతనికి మన అమ్మాయి నచ్చాలి. ఫోనమ్మా, ఎవరో చూడు.
మీ నాన్న అలా ఫిక్స్ అయిపోతుంటే నువ్వే మాట్లాడవేంటే?
ఏం మాట్లాడను మావయ్య, నన్ను ప్రేమించే నాన్న నాకన్నా అతని గురించే గొప్పగా ఆలోచిస్తున్నారు.
అది కాదమ్మా, మరి వీడికి ఏ సమాధానం చెప్తావో చెప్పు మరి.
నాకు కూడా అదే అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది, నేను చెప్తా ఉండు.
అయ్ బాబోయ్ మావయ్య ఆగండి.
బావా ఒక్కసారి నా మాట.
ఒరేయ్ నువ్వు ఉండరా. ఏమ్మా, నిన్నేమీ అడగకుండా నేనే మాట్లాడుతున్నాను. నేనేమైనా తప్పు చేస్తున్నాను?
అడిగాడు చెప్పు.
అలాంటిదేం లేదు నాన్న.
ఈ నాన్న మీద నీకు నమ్మకం ఉంది కదా.
చిన్నప్పటి నుంచి నా లైఫ్కి సంబంధించి నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయం నేను హ్యాపీగా ఉండేలా తీసుకున్నావు నాన్న.
చాలా thanks అమ్మా. నువ్వు నా మాట వింటావు, అతను నా మాట వింటాడు. ఇంతకంటే జీవితంలో నాకు సంతోషం ఏముంటుంది?
ఇంతకంటే నీకు సంతోషం ఏమి లేదు కదా. అక్కడ నీకోసం పిచ్చోళ్ళ ఎదురు చూస్తున్నాడు. నా మాట విని నీ ప్రేమ విషయం మీ నాన్నకి చెప్పు. వెళ్ళమ్మా. అమ్మా, వాడిని మోసం చేయొద్దు, వాడి పాప ఊరికే పోదు. నా మాట విను. ఎత్తు, వాడే ఎత్తు, వస్తున్నానని చెప్పు. మరెందుకమ్మా love చేయటం?
నాన్న, ఏం నాన్న ఆలోచిస్తున్నారు?
అమ్మా, ప్రతి మనిషికి జీవితంలో కొన్ని కోరికలుంటాయి. అవి అందరికీ నెరవేరవు. కానీ వాడి పక్కనుంటే అవన్నీ నెరవేరుతాయి. రేపొద్దున్నే నిన్ను అతనికి పరిచయం చేయాలి. అతనికి నువ్వు నచ్చాలి. మీ పెళ్లి అంగరంగ వైభవంగా జరగాలి. అమ్మా, ఒక్కటి చెప్పనా? వాడిని పెళ్లి చేసుకుంటే నువ్వు సీతవవుతావో లేదో నాకు తెలియదు, కానీ వాడు మాత్రం రాముడవుతాడు. అంత మంచోడమ్మా వాడు. నా కోరిక తీరుతుందంటావా?
ఖచ్చితంగా నెరవేరుతుంది నాన్న. మీరు ఆ విషయం వదిలేసి హాయిగా పడుకోండి.